హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడలేకుండా ప్రార్థన. మహాగౌడ ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యపు తండ్రి, పరమందున దూతల యొక్క నామాన్ని స్తుతించి ఘనపరచు మహిమపరుస్తున్నాయి. ఇక వందన నా ప్రభు, మేము పాపులం అయినప్పటికీ నా ప్రభు మమ్మల్ని పిలుచుకొని నీ యొక్క నామాన్ని స్తుతించి ఘనపరచు మహిమపరచు ఆరాధించుకున్న ప్రభు, మమ్మల్ని పిలుచుకున్న దేవ, మమ్మల్ని ఏర్పరచుకున్న వాడ నీకు వందనాలు నా ప్రభు. యెహోవా రాఫా నైనా నీ పక్ష నిలబడి ఉంటుండగా నా ప్రభా మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక. దేవుని యొక్క నామం మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎన్నో దర్శనాలు చూడగలము. ఎన్నో దేవుని యొక్క దర్శనంలో ప్రతి ఒక్కరికి చూపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈ రోజు దర్శనముగా మనం ఈ రోజు దర్శనముగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతోని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ దర్శనం ఏంటంటే, ఈ దర్శనం ఏంటిదంటే అక్కడ ఈ పొద దర్శనం కోసమే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ పొద మండుతూ ఉంది. పొద యొక్క ఏర్ల నుంచి మంట రేగుతూ ఉంది. కానీ అక్కడ పొద కాలడం లేదట. హల్లెలూయా. అక్కడ ఏమవుతుందో తెలుసా? అక్కడ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సూచన క్రియలుగా చూపిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ మండుతూ ఉంది, అక్కడ మంట మండుతూ ఉంది. కానీ అక్కడ మంటలు మండుతున్నాయి, కానీ చెట్టు కొమ్ము కూడా, చెట్టు ఆకులు కూడా, చెట్టు ఏర్లు కూడా మాడిపోతలేవట. హల్లెలూయా. అది చూసారా? పరిశుద్ధాత్మ యొక్క శక్తి అలా ఉంటుంది. మంట పొదలతో, ఆ యొక్క పొద యొక్క దర్శకుగా ఆ యొక్క పొద మండుతూ ఉంది. ఆ పొద మండుతున్నట్టుగా మనుషుల యొక్క జీవితాలు కూడా మంట రేగలట. హల్లెలూయా. ఆ మనిషి మంట ఎలా ఉంటుంది తెలుసా? పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండాలి. హల్లెలూయా. ఆ యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండాలంటే ఆ మంట రేగుతూ ఉండాలి. ఆత్మ చేత నింపబడి చెప్పన్నా అంతరంగంలో స్తుతియాగము అనుక్షణం ప్రతిక్షణము స్తుతియాగము జరుగుతూ ఉండాలి. ఏ పని చేస్తున్నా, ఏ జాబ్ చేస్తున్నా, నీవు నడుస్తున్నా, పడుకున్నా, తినేటప్పుడైనా కూడా అంతరంగంలో స్తుతి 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 అని నువ్వు అంతరంగ యాగము జరుగుతున్నప్పుడు అంతరంగం పురుషుడు ఏమవుతాడు తెలుసా? మంట మండిస్తుంటాడు. అదే యెహోవా దేవుని యొక్క చిత్తమై ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అలా ఏమిటి తెలుసా? ఆ మంటతో పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిని మండించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ ఆత్మను, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొందలేక, ఆ పరిశుద్ధాత్మ శక్తిని నింపుకోలేక ఏమవుతుందో తెలుసా? లోకానుసారం యొక్క జీవితంలో కలిగినప్పుడు ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఏంటిదో ఏ మానవునికి కూడా, ఏ మనుషుడికి కూడా తెలియలేకపోతుంది. హల్లెలూయా. అందుకే అంటున్నాడు పరిశుద్ధాత్మ తెలుసా, ఓ ప్రియమైన కుమార కుమార్తె, నీవు పాపము అగ్నిలో మునిగి ఉన్నావు, నీవు పాపము క్రియలతో మునిగి ఉన్నావు కనుక దేవుని యొక్క అడ్డుగోడలు, దేవుని యొక్క మంటలతో పరిశుద్ధాత్మ యొక్క శక్తితో నింపబడాలంటే నీకును దేవునికి మధ్యగా అపవాది గోడలు పెట్టి ఉన్నాయి. అందుకనే ఆ మంటను చూడలేకపోతున్నాం. హల్లెలూయా. ఆ మంటలో కాలేకపోతున్నాం. హల్లెలూయా. ఎందుకో తెలుసా? పాపముతో లోకానుసారముగా జీవితంలో కలిగిన వారి యొక్క ప్రతి ఒక్క జీవితం అంట ఆ మంటలో కాలి బూడిదైపోతారు. ఆత్మచేత నింపబడి దేవుని యొక్క వాక్యానుసారంగా నువ్వు నడుస్తున్నప్పుడు ఆ మంటలో ఏమో తెలుసా? ఆ మంటలో మండుతావు కానీ నువ్వు కాలిపోవు, నువ్వు బూడిది కావు. ఏమవుతావు తెలుసా? నీ ఎదుటున్న అపవాదిని కాలించడానికి నీలో అంతరంగ పురుషుడు ఏం చేస్తాడు తెలుసా? మంట పడుతుంటాడు. పరిశుద్ధాత్మ యొక్క చేత అభిషేకించబడతాడు నిన్ను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏమవుతుందో తెలుసా? అయితే నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనంలో చదువుకుందాం.
ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలు పడుతూ ఉన్నాయి.
యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
యెహోవా దూత అతనికి ప్రత్యక్షమవుంది.
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను.
అతడు చూచినప్పుడు ఆ అగ్ని వలన ఆ పొద మండుచూ ఉన్నది.
గాని ఆ పొద కాలలేదు.
కానీ ఆ పొద కాలలేదు. పొదనే కాదు, ఆ పొద ఉన్న ప్రతి ఒక్క ఏరు, కొమ్ము, ఆకులు కూడా ఎండిపోయిన ఆకులు కింద పడి ఉన్నాయి. అవి కూడా కాలి బూడిది కాలేదు.
అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో
అప్పుడు మోసే అప్పుడు మోసే ఆ పొల ఎలా కాలిపోలేదు అనేసి అది తొంగి తొంగి చూస్తున్నాడట.
నేను తట్టు వెళ్ళి
నేను ఆ సైడ్కి వెళ్ళి నేను చూస్తానని ఆయన ముందుకు వెళ్ళాడు. అవునా? ముందుకు వెళ్ళాడు. ఆ ముందుకు వెళ్ళినప్పుడు ఏమవుతుందో తెలుసా? అక్కడ అగ్నిజ్వాల ఉన్న యొక్క దూత ప్రత్యక్షమై మోషేతో మాట్లాడుతోంది. చదువు.
దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
దాన్ని చూచుటకు దాన్ని చూచుటకు ఆ సైడ్కి వచ్చాడు.
వచ్చుట యెహోవా చూచెను.
అచ్చుట యెహోవా చూశాడు.
దేవుడు ఆ పొద నడుమ నుండి
దేవుడు ఆ పొద నడుమ నుండి
మోషే మోషే అని అతన్ని పిలిచెను.
మోసే మోసే అని పిలిచాడు. ఏమన్నాడు తెలుసా? నీ పాద రక్షకులు ఇప్పి రమ్మన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కాదా? ఏమన్నాడు చదువు.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అన్నాడు. మోసే మోసే అన్నాడు. పిలిచి ఏమన్నాడు తెలుసా? నీ పాద
అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుపుము.
అందుకైనా దగ్గరికి రావద్దు, నీ పాదములు రక్షణగా ఏంటి తెలుసా? నీ పాదముల నుండి చెప్పులను దూరంగా విప్పిరా అన్నాడు. హల్లెలూయా అన్నాడా లేదా? నీ పాద చెప్పులు ఏంటంటే తెలుసా? నీ పాత యొక్క స్థితియు, నీ యొక్క పాత యొక్క ప్రభావములు, నీ యొక్క పాత అన్ని లోకానుసార ప్రతి ఒక్క పాపములన్నీ వదిలిరా అనగా తెలుసా? నూతన జీవితం ఎత్తిరా, అప్పుడు నా కుమారుని ఏర్పరచుకుంటాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నీలో అగ్ని మండాలంటే, నీలో ఆత్మచేత నింపబడాలంటే, నీతో యెహోవా దేవుడు మాట్లాడాలంటే ఏమవుతుంది తెలుసా? నీవు పాతయన్ని గతించిపోవాలి. అవునా లేదా? అవునా లేదా? అగ్ని చాలుతో మండుతుంది. ఆ స్థలమందు దూత అక్కడ ప్రత్యక్షమైంది. అవునా? ఆ పొదలో ఉండి యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నాడా లేదా? మాట్లాడుతున్నాడా లేదా? ఇంకో విషయంగా యేసు ప్రభువు బాప్తిసం యొక్క సమయంలో బాప్తిసం తీసుకుంటప్పుడు వచ్చినప్పుడు యోహాను చేత బాప్తిసం తీసుకోవడానికి వచ్చాడు. వచ్చాడా లేదా? వచ్చాడు. యేసు ప్రభు యోహాను చేత బాప్తిసం తీసుకున్నప్పుడు ఆ స్వప్నమందు ఒక ఆత్మ వలె ఒక పావురం వచ్చి, బాప్తిసం తీసుకున్న తర్వాతనే కదా వచ్చి ఆ యొక్క భుజమున ఆలి ఏముంది తెలుసా? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.
నేను ఆనందిస్తున్నాను.
అవునా లేదా? ఇక్కడ ఆత్మ పావురము రూపంగా ప్రత్యక్షమైంది. ఎందుకైందో తెలుసా? ఎందుకు? అది దేవుడి యొక్క చిత్తమై ఉంది. అది ఒక ఇష్టానుసారంగా జీవితం కలిగి ఉన్నది. అది పరలోక యొక్క సంబంధం యొక్క వాక్కులు అవి. అవునా? ఇప్పుడు కూడా ప్రియమైన కుమార కుమార్తె, నీ యొక్క జీవితంలో ఏముందో అది వదిలిపెట్టు. అప్పుడే పొద మండుతున్న యొక్క దర్శనము చూసినట్టుగా నీవు నీలో మండుతున్న దర్శనాన్ని అపవాదైన సాతాడు నిన్ను చూసి మాడి కాలి బూడిద పరారైపోతాడు. రీబాభాష. అవునే కదా? ఏమి కలిగి ఉండాలి? నీ జీవితంలో ఏమై ఉండాలి? అవునా? అప్పుడు ఏమైంది అక్కడ? నీ చిత్తము, మోషే ఏమన్నాడు? నీ చిత్తము ప్రభువా,
చిత్తము ప్రభువా అనెను.
చిత్తము ప్రభువా నేను అన్నాడా లేదా? అక్కడ విప్పాడా లేడా? విప్పాడా లేదా? నీ చిత్తము ప్రభువా అని అక్కడ వదిలేసి అక్కడ ఏం చేశాడు? వచ్చాడా?
నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ పరిశుద్ధ ప్రదేశము అనెను.
నీవు నిలుస్తున్న స్థలము పరిశుద్ధ,
ప్రదేశం అనెను.
నీవు నిలుస్తున్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అన్నాడు అక్కడ. ఎప్పుడైతే నీకు పాత స్థితిని వదిలేస్తుంటావో, ఎప్పుడైతే నీకు లోకానుసార జీవితాన్ని వదిలేస్తుంటావో, ఎప్పుడైతే నీవు దేవుని వైపు చూస్తుంటావో అది పరిశుద్ధ స్థలము, అది దేవుడు ఏర్పరచుకున్న ప్రత్యక్ష స్థలము.
ఇక్కడ ప్రత్యక్షం ఏంటో తెలుసా? తెలుసా? యేసు ప్రభు జన్మించడమే ప్రత్యక్షత. అవునా? అవునా కదా? అవునా కదా? యేసు ప్రభు జన్మించడమే ప్రత్యక్షత. యేసు ప్రభు ఈ లోకములో తిరగడమే, భూమి మీదకి రాయి వచ్చి తిరగడమే ప్రత్యక్షత. యేసు ప్రభు యొక్క సువార్త, దేవుని యొక్క సువార్త అందించడమే ప్రత్యక్షత. దీనికి మించింది ఏమి? నీ కొరకే నా కొరకే కలువరిలో రక్తం చిందించడము, ప్రాణము త్యాగం చేయడమే ప్రత్యక్షత. మళ్ళీ తెలుసా, అపవాదన్న సాతానుతో 3 రోజులు మూడు పాతాళ యుద్ధం చేసి మళ్ళీ తిరిగి లేచి ఆరోహణమే ప్రత్యక్షత. దీనికి మించింది ఏమైనా ఉందా? ఈ యొక్క మానవ యొక్క జీవితంలో ఎవరైనా ఏ మనుషునే చేయగలడా? చేయగలడా? చేయలేడు. అక్కడ మోషే యొక్క అక్కడ దర్శనముగా చూపించుతున్నాడు. అర్థమైందా? అదే నిర్గమకాండము 3వ అధ్యాయము 4వ వచనం చదువుదాం.
దాన్ని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
దాన్ని చూచుటకు ఆ యొక్క దర్శనం చూచుటకు మోషే తెలుసా, చూచుటకు ఆ తట్టు వచ్చి ఆ సైడ్కి వచ్చాడు. అప్పుడే అక్కడ ఏమో తెలుసా, యెహోవా దేవుని యొక్క స్వరం వినబడ్డది. వినబడ్డదా లేదా? 10వ వచనం, 10వ వచనం.
కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను.
కాగా రమ్ము, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను.
ఇశ్రాయేలు అయిన నా ప్రజలను
ఇశ్రాయేలులైన నా ప్రజలు
నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనను పోవలెను.
నీవు ఐగుప్తులో నుండి తోడుకోపోగలని.
అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును
అందుకు మోసే, అందుకు వెన్న తెలుసా మోసే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును
ఇశ్రాయేలును ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును
ఇశ్రాయేలును ఐగుప్తులో తోలుకో పోవుటకును
ఎంతటి వాడనని దేవునితో అనగా,
నేనెంతటి వాడను అని దేవుడితో దేవుడు అన్నాడు అక్కడ, నేనెంతటి వాడను.
ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును.
ఆయన అక్కడ నేను ఎంతటి వాడను దేవుణ్ణి అడిగే ఒక మోషే అడిగినప్పుడు ఏం తెలుసా, నువ్వు భయపడకు, నిశ్చయముగా నీకు నేను తోడుగా ఉంటాను. ఎప్పుడుంటాడో తెలుసా? ఎప్పుడు తెలుసా? నీ యొక్క పాత స్వభావము తొలగించినప్పుడు. దేవుడు ఎక్కడికి పొమ్మంటున్నాడో అక్కడికి వెళ్ళాలి అంతే. దేవుడు ఏం చేయమంటున్నాడో అక్కడికి పోయి చేయాలి. దేవుని యొక్క వాక్యం ఏం బోధిస్తుందో ఆ రీతిగా నడవాలి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కదా, లేనిది ఉన్నట్టుగా చెప్పాలి. దానికి శాపగ్రస్తులు అవుతారు.
దేవుని యొక్క వాక్యము లేనిది కల్పితమని చెప్తే శాపగ్రస్తం అవుతారు. వారు నరకగ్నిలో కాలుతుంటారు, చావరు, బతకరు, చచ్చుతూ బతుకుతారు. అవునా? అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ అగ్నిలో తెలుసా, జీవితాంతం యుగ యుగాలు చచ్చుతూ బతుకుతారు, కాలుతూనే ఉంటారు. అది అక్కడ అస్సలు ఆరిపోదు, అక్కడ అస్సలు ఆరిపోదు. నిర్గమకాండము 6వ అధ్యాయం 20 వచనము. దేవుని యొక్క ప్రణాళికత ఎలా ఉందో అలా నడిపించడానికి దేవుని సిద్ధముగా ఆయన మాట్లాడే విషయాన్ని ప్రతి ఒక్క జాగ్రత్తగా వినండి.
అమ్రాము.
ఆ?
అమ్రాము తన మేనత్త అయిన యోకెబెదుకు పెండ్లి చేసుకొనెను.
అమ్రాము అమ్రాము తన మేనత్తైన
యోకెబెదును పెళ్లి చేసుకొనెను.
బెదును పెళ్లి చేసుకొనెను.
ఆమె అతనికి అహరోనును మోషేను కనెను.
ఆమె అతను అహరోను మోసే
కనెను.
కన్నాడు.
అమ్రాము 137 ఏండ్లు బ్రతికెను.
అమ్రాము 137 ఏళ్ళు బతికిందట. హల్లెలూయా. మరి నీ యొక్క జీవితం నువ్వెన్నేళ్ళు బతుకుతావో? అవునా? ఇప్పుడు కనబడ్డ మనిషి రేపు కనబడుతున్న గ్యారంటీ ఉందా? ఉందా? లేదు. ఎందుకంటే తెలుసా? పాప క్రియలతో మునిగి ఉన్నావు, లోకానుసారంగా జీవితం ఉంది, దేవుని యొక్క వాక్యం లేదు, దేవుని యొక్క ఇష్టానుసారంగా జీవితం లేదు. ఎప్పుడు మాయమైతావో తెలియదు. అయితావా? అయితావా లేదా? ఈ రోజు కనబడ్డ యొక్క వ్యక్తి రేపు కనబడ్డ గ్యారంటీ ఉందా? ఎస్, దేవుని యొక్క వాక్యానుసారంగా ఉండు, లోకం వదిలే దేవుని స్తుతి కనపరుస్తుండు. నీకు నీలో అంతర్గత త్యాగం జరుగుతూ ఉంటుంది. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దర్శనముగా చూపిస్తుంటాడు. నువ్వు దేవునితో జీవిస్తూ ఉండు. ఏమవుతుందో తెలుసా? ఏమవుతుందో తెలుసా? అక్కడ చనిపోకుండా ఉంటుంది. ప్రతి ఒక్క మానవుడు పుట్టక తప్పడు, ప్లస్ మరణించక తప్పదు.
మరణించక తప్పదు.
అవునా? కానీ చనిపోవడం అంటే ఏంటో తెలుసా? నీ శరీరాన్ని వదిలేసి, నీ శరీరాన్ని వదిలేసి నీవు నీ యొక్క నీలో వచ్చిన ఆత్మ బిందువు దేవుని దగ్గర జీవిస్తూ ఉంది. అది నువ్వు మరణించడం కాదు, దేవుని యందు నిద్రపోతున్నావు. అక్కడ ఆయన కుడి పార్శ్వంలో నీవు కూర్చొని దేవుని దూతల మధ్య సుత్యాగం చేస్తుంటావు తెలుసా? అప్పుడు నీవు సజీవుడవు, సజీవురాలవు. అర్థమైందా? అక్కడ అన్ని సంవత్సరాలు బతికింది అంటే అది తెలుసా? దేవుని యొక్క సన్నిధిలో ఉంది. ఎస్, మరి ప్రతి ఒక్క మనుషుడు చనిపోతున్నాడు కదా. ఎస్, రెండు రకాల చనిపోతున్నాడు. ఏదో అక్కడ చచ్చుతూ బతుకుతూ ఉన్నాడు. అది చావు కాదా? అది మరణము కాదా? ఏ మనుషుని కూడా మరణించడానికి దేవునికి ఇష్టము లేదు. ఏ మనుషుడు కూడా మరణించడానికి దేవునికి ఇష్టము లేదు. కనుక అందుకని ఓ ప్రియమైన కుమార కుమార్తె, నువ్వు ఆ రూట్లో పోకు, అక్కడ గోయి ఉంది, నువ్వు పడిపోతావు పాపములో, పడిపోతావు పాపములో. ఆ పాపములో పడిపోయినప్పుడు నీలో నీ పక్కకున్న అపవాదైన సాతాను అగ్గిలో కాలిపోతూ కాలేస్తుంటాడు. ఆయన కాలుతూ ఉంటాడు, నిన్ను కాలబెడతాడు. అదే తెలుసా? అపవాదైన సాతానుడు కాలుతూ కాలి పెడతాడు. అపవాదైన సాతాను అగ్గిలో కాలడా? కాలడా? ఆ సాతాను తెలుసా, నేను చచ్చుతూ బతుకుతున్నాను కదా, నా తోటి వారు కూడా చచ్చుతూ బతకాలి. లోకము స్నేహము వ్యర్థము, లోక ఆశము వ్యర్థము, లోకపు జీవపు డంబములు వ్యర్థము. నువ్వెన్ని ఏది చేసినా అది వ్యర్థమే. అది దేవుని యొక్క సన్నిధికి చేరదు, అది నరకాగ్ని చేరుతుంది. నువ్వు ఏది సంపాదించి ఏది ఇచ్చినా ఈ భూమి మీద వదిలిపెట్టి పోవాల్సిందే, కానీ నీ ఎంట రాదు. నువ్వు ఎలా వచ్చావో అలానే వెళుతావు. సో నువ్వు వేసుకున్న దుస్తులే కాదు, కానీ నీ శరీరం కూడా నీతో రాదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆదాము అవ్వలు యొక్క ఏదెను తోటలో ఏ శరీరంతో కలిగి ఉన్నారు? మహిమ శరీరంతో కలిగి ఉన్నారు. ఆ మహిమ శరీరమే దేవుని దగ్గరికి వెళుతుంది. పాపముతో నింపిన యొక్క ఈ యొక్క మట్టితో చేయబడే యొక్క శరీరము, ఈ శరీరము కనబడే శరీరము ఏమవుతుంది తెలుసా? మట్టిలో మన్నై కలిసిపోతుంది. అది నీ ఎంట రాదు. వస్తుందా? మహిమ శరీరము, ఆ దేవుడు పెట్టిన మహిమ శరీరము, ఆ యొక్క మహిమ శరీరమే దేవుని దగ్గరికి వెళుతుంది. ఆ మహిమ శరీరం దేనికి తెలుసా? నీలో ఉన్న ఆత్మ ఎందుకు మహిమ శరీరంతో కలపబడుతుంది. పరలోక రాజ్యంతో యొక్క తీర్పు ఉంటుంది, పరలోక రాజ్యం యొక్క పిలుపు ఉంటుంది. ఏమవుతుందో తెలుసా? నీవు మహిమ శరీరంలో నువ్వు నింపబడి ఉండాలంటే, నువ్వు మహిమ శరీరంలో నింపబడి దూత చేత నువ్వు దూతల మధ్యలో నువ్వు పరలోక రాజ్యానికి, ఆయన యొక్క రాజ్యానికి వెళ్ళాలంటే, దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాలంటే ఏమో తెలుసా? నీ యొక్క జీవితం వాక్యానుసారంగా జీవితం కలిగి ఉండాలి. నువ్వు తీర్పులో నెగ్గాలి ఫస్ట్ మెయిన్.
నువ్వు తీర్పులో నెగ్గాలంటే ఏం కావాలో తెలుసా? నీవు ఎన్నటికైనా నేను మహిమ శరీరముతో నింపబడిన యొక్క ఆలోచన కలిగి ఉండాలి. అంటే లోకానుసారంగా జీవితం వదిలేయాలి, లోకం స్నేహం వదిలేయాలి, లోక జీవనంలో వదిలేయాలి, అంతే. లేకపోతే నీ పాపమే, నీ చుట్టూన్న పాపక్రియలే, ఈ లోకానుసారం ఉన్న పాపక్రియలే నిన్ను ముంచేస్తున్నాయి. ఎక్కడ తెలుసా? నరకగ్నిలో అవి అక్కడ కాలుతూ ఉంటాయి. ఇష్టమేనా ప్రియమైన కుమార, కుమారి, నీ యొక్క జీవితం ఎలా ఉందో తెలుసుకో. నీవు మహిమ శరీరంతో నింపబడ్డ, నీ యొక్క మహిమ శరీరంతో నింపబడ్డ వారివే. కానీ ఈ లోకంలో ఉన్న పాపక్రియలే నిన్ను యొక్క మట్టి శరీరంగా మార్చబడినాయి. ఖండాల రవాషి. దేవుని యొక్క శక్తి ఎలా ఉంది? దేవునికి మించిన యొక్క శక్తి ఈ లోకంలో ఎక్కడ లేదు, ఎవరి దగ్గర లేదు. దేవుడు పిలుస్తున్నాడు, నువ్వు రా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు విను, విని ఆనందించు. దేవుడు పిలుస్తున్నాడు, రా. ఆయన రాజ్యంలోకి నీకు తీసుకుపోవడానికి, నీకు మహిమ శరీరాన్ని కలిగించడానికి దేవుని యొక్క పరిశుద్ధ యొక్క వాక్కులు ప్రతి ఒక్క దాసు చేత విడుదల చేస్తున్నాడు. ఆనందించు. దేవుని యొక్క ప్రేమతో పిలుస్తున్నాడు, ప్రియమైన నా కుమారుడా. ఎవరైనా పిలుస్తారా? ఎవరైనా పిలుస్తారా లోకంలో? లోకంలో ఎవరు పిలవరు. లోకంలో పిలుపు ఎలా ఉంటుందో తెలుసా? పాపము క్రియలతో పిలుపులు ఉంటాయి. ఆ పిలుపు తెలుసా? నీకు పెట్టిన యొక్క నేత్రములు పాపములకు, పాప చూపులకు చూసి చూస్తూ ఆ నీ యొక్క నేత్రములే పాప క్రియలతో పిలుస్తున్నాయి. ఏ పిలుపు కావాలి? పాపాన్ని కనిపెడుతున్న నీ యొక్క నేత్ర పిలుపు కావాలా? దేవుని యొక్క స్వరముతో నింపబడిన దేవుని యొక్క పరిశుద్ధ యొక్క గ్రంథంలో పిలుస్తున్న నా కుమారుడు అనే పిలుపు కావాలా? ఆలోచించు. అప్పుడే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఏమంటాడో తెలుసా? నిన్నేం చేస్తాడో తెలుసా? ఆయన తన రొమ్ముకుని హత్తుకొని నా కుమారుడా అని ఆనందిస్తాడు. దానికి మించింది ఇంకేమనుందా? అయితే నీ యొక్క జీవితం మార్చుకో. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీ తోడుగా ఉంటాడు. చివరిగా చదువుకుందాము నిర్గమకాండము, సారీ, చివరిగా కీర్తన 34:14 చదువుకుందాం.
కీడు చేయుట మాని,
కీడు చేయుట మాని, మేలు చేయుము,
మేలు చేయుము, సమాధానము వెదికి దాన్ని వెంటాడుము.
కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడుము. అంతేనా? కీడు చేయుట మానమంటున్నాడు, దాన్ని మానమంటున్నాడు.
నేను ఎక్కడ చేస్తున్నా కీడు? కీడు కదా. నువ్వు తెలియకుండానే, నీకు తెలియకుండానే ఆ కీడు చేస్తున్నావు. నీ నోటి నుంచి వచ్చిన ప్రతి ఒక్క మాట దేవునికి విడుదలైనదే. అది శాపంగా మారితే కీడు కాదా? ఒకటికి కీడు కాదు, నువ్వు మేలు చెయ్యి. ఇంకేమన్నాడు? వెతుకు అన్నాడా? వెతుకుమన్నాడా?
సమాధానము వెతికి
సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడము.
దాన్ని వెంటాడుము.
ఫస్ట్ కీడు చేయటం మాను. కీడు చేయటం మానాలంటే ఏంటో తెలుసా? లోకానుసారంగా జీవితం వదిలేయాలి. సమాధానాన్ని వెంటి, సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడు తెలుసా? దేవుని యొక్క వాక్యములు విని నువ్వు దాన్ని అనుసరించి నడవాలి. రికామాడ రూల రషల. అది దేవుని యొక్క వాక్కులే. మహిమతో నింపబడాలే కదా. నువ్వు మహిమతో నింపబడాలి కదా. నువ్వు మహిమ శరీరముతో నింపబడాలి కదా. సన్నని యొక్క నారని యొక్క వజ్రం యొక్క నార బట్టలు చుట్టుకొని మహిమ శరీరముతో నింపబడి సన్నపు నారబట్టలను వేసుకొని నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి, దూతల మధ్యలో వెళ్ళాలి కదా. నీకు రెక్కలు ఇస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు దూతలకు ఇచ్చినట్టుగా. ఆ రెక్కలు ఏంటిదో తెలుసా? ఆయన మహిమార్థమై ఉన్నాయి. నీకు నీలో ఉన్న స్తుతియాగమే, అంతరంగములో స్తుతియాగము జరుగుతున్నప్పుడే నీకు రెక్కలు వస్తాయి. అవునా? అవునా కదా? ఒక పిచ్చుకాట, చిన్న ఉదాహరణ చెప్తా. ఒక పిచ్చుకాట ఇంకో పిచ్చుకను ఆ పిచ్చుక గుడ్లకెళ్ళి ఒక్కొక్క చిన్న పిచ్చుకను తీసింది. దాన్ని ఎదిరించడానికి, దాని రెక్కలు వచ్చేది ఎగరడానికి ఆ యొక్క పిచ్చుక తల్లి, ఆ పిచ్చుక తల్లి ఏం చేసిందో తెలుసా? నోటితో పట్టుకొని ఎగరేస్తూ ఎగరేస్తూ ఎగురుకుంటూ పోయి మధ్యలో వదిలిపెట్టింది. అప్పుడేమవుతుందో తెలుసా? దాని యొక్క చిన్న పిచ్చుక, దాని యొక్క పిల్ల యొక్క పిచ్చుక యొక్క రెక్కలు ఊగినప్పుడు, ఊగుతున్నప్పుడు ఇది చాలా బాగుందని ఆ పిల్ల ఏం చేస్తుందో తెలుసా? ఊపుతూ ఊపుతున్న కింద పడేకొస్తాలనే సమయములో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ యొక్క రెక్కలకు జీవం ఇచ్చారు. కాందాల అప్పుడు తెలుసా, ఎగురుతూ ఎగురుతూ తల్లితో సమానంగా వెళ్ళిపోతుంది. తల్లితో సమానంగా వెళ్ళిపోతుంది. తల్లి కంటే ముందుగా పరిగెడుతూ పోతుంది. పరిగెడుతూ పోయిన తర్వాత అక్కడ అపవాదని సాతాను గద్ద చూస్తుంది, ఎక్కడ మింగేయాలను. అవునా?
అది మంచి స్వరముతో వెళుతూ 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 ఉన్నప్పుడు ఆ గద్ద కూడా గాంభీర స్వరముతో వెళుతుంది. తల్లి వెనుక ఉంది. ఆ గద్ద ఏం చేస్తుందో తెలుసా? దానికి ఆ యొక్క పిచ్చుక ఏం చేస్తుందో తెలుసా? అవిశ్వాసంగా మారిపోయినప్పుడు, సముద్రంలో పడ్డప్పుడు ఆ పిచ్చుక ఆ గద్దలు నోట్లో పడి ఎత్తుకుపోగా తల్లి ఏమవుతుందో తెలుసా? దేవుడు స్తుతించుకుంటూ పోయి అక్కడ తన పిల్లలను కాపాడుకుంటుంది. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నడిపించేవాడు దేవుడే. అవునా? అవునా? నువ్వు ఒక కాలు ముందుకేస్తున్నావు అంటే ఇంకో కాలు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నాడు కదా. నిన్ను యొక్క తన చేతులేసి అందముగా చెక్కాడు. అయితే దేవుడు నిన్ను కన్నాడు, నిన్ను నడిపించేవాడు కాచేవాడు కూడా దేవుడే కదా. అప్పుడు ఆ యొక్క పిచ్చుక తల్లి ఏం చేసింది తెలుసా? గద్దతో పోరాటం చేసింది. దేవుడు శక్తినిచ్చాడు. గద్దతో పోరాటం చేసి ఆ పిల్లని కాపాడుకుంది. చూసావా? ఆ పిచ్చుక గుడ్లతో తన యొక్క పిల్లను, చిన్న పిచ్చుకను బయటికి తీసి ఎలా ఎగరాలో తెలియపరిచింది. అవునా? అవునా కదా? మరి నిన్ను సృష్టించిన యొక్క నిజమైన యెహోవా దేవుడు నిన్ను కాపాడడానికి ముందుకు రాడా? ముందుకు వస్తున్నాడా లేదా? ఈ లోకానుసారమైన జీవితం ఎందుకు వదిలేయి. ఈ లోకానుసారమైన జీవితం నువ్వు వదిలేయి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నా కుమారుడా అని ఎత్తుకుంటుంటాడు. ఈ కాందాలారా బాబా. అవునా? నారు పోసేవారు నీరు పోయరా? పోస్తాడా పోయాడా? పోస్తాడా పోయాడా? నారు పోసేవాడు నీరు పోస్తాడు. నువ్వు ఎలా జీవించాలో నడిపిస్తూ ఉంటాడు. జీవించు, ఇకనైనా మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, నిజమైన స్వచ్ఛమైన తెలుసుకో. దేవుని యొక్క వాక్కులు ఎలా విడుదలవుతుంటాయో అవి నువ్వు తీర్చుకో. తీర్మానం చేసుకో బిడ్డ. ఇప్పుడే నీ యొక్క మోకరించి తీర్మానం చేసుకో. నా జీవితం ఎలా ఉంది, నేను ఏం చేస్తున్నాను, దేవుడి లోకంలో నన్ను ఎందుకు ఉంచాడు? తన కోడి తన పిల్లను అపవాదైన సాతానికి దొరకకుండా తన రెక్కల కింద దాచుకున్నట్టుగా నీపైన ఆయన హస్తము ఉంది. నిన్ను కాచుతూ కాపాడతాడు. నువ్వు దిగులు చెందకు, భయపడకు, మార్చుకో, తీర్మానం చేసుకో. దేవుని యొక్క ఇలా సంకల్పమైన కలిగి ఉంటావు. పొద దర్శనం మోషేతో నువ్వు మోషేకు దర్శనం ఇచ్చినట్టుగా, మోషేతో దేవుడు మాట్లాడినట్టుగా నీతో మాట్లాడుతున్నాడు. నీలో పాప స్వభావాన్ని వదిలేయి. అప్పుడు నీవు మహిమ శరీరముతో నింపబడతావు. దేవుని కుడి పాసర కూర్చుంటావు. నువ్వు లోకాన్ని యొక్క జీవితం ఉంటే చచ్చుతూ బతుకుతావు నరకంలో. మార్చుకో.
ప్రార్థన చేసుకుందామా? మహాఘనుడా యేసయ్యా, వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభువా, నీ కృపాస్వరముతో నింపబడి, నీ వాక్కుల చేత నింపబడి, దేవుని యొక్క నీ యొక్క సంకల్పం ఎలా ఉందో అలా నడిపించు. ఆమేన్. పాత స్వభావాన్ని వదిలేసి నువ్వు మహిమ స్వభావాన్ని, మహిమ శరీరాన్ని అందించేసి నీ సన్నిధికి నడిపించు. అవునైనా, లోకానుసారమైన వ్యర్థమని తెలియపరుచున్నావు. మీరే సహాయము చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.